రాటకొండ విజయ్ భాస్కర్ నాయుడు పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు అబుబకార్ తెలిపారు. నేడు మదనపల్లి పట్టణంలోని నీరుగట్టువారిపల్లె మార్కెట్ యార్డ్ వద్ద అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాటకొండ భాస్కర్ నాయుడు, ఆయన సతీమణి రోజా సెల్వమణి, కుమార్తె రాటకొండ శ్రావ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాతలు మాట్లాడుతూ హెల్పింగ్ మైండ్స్ సేవలను కొనియాడారు.
ఇది షూట్ చేసుకోండి.
అందరికి నమస్కారం. ఈరోజు రాటకొండ విజయశేఖర్ నాయుడు గారి 60వ పుట్టినరోజు సందర్భంగా అన్నార్థుల యొక్క ఆకలి తీర్చాలని అన్నప్రసాద వితరణ మన మదనపల్లి నీరుగట్టువారిపల్లి టమోటా మార్కెట్ వద్ద నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఏమంటే మాకు రాటకొండ శ్రావ్య గారు పరిచయమైన తర్వాత ఆమె విదేశాల్లో ఉన్న కూడా స్వదేశం పైన ఎక్కువ ఎక్కువ మక్కువ, మన మదనపల్లిలో ఏదైనా మంచి చేయాలని ఎప్పుడు కూడా సంకల్పిస్తారు. ఆమె వారి యొక్క తల్లిదండ్రులతో మంచి మంచి సేవా కార్యక్రమాలు చేయడం, నేడు మదనపల్లిలో దాదాపు 200 మందికి పైగా అన్నార్థుల యొక్క ఆకలి తీర్చడం అనేది చాలా ఆనందదాయక విషయం. ఇంకా సార్ చెప్పిన విధంగా పుట్టినరోజు అంటే ఆర్భాటాలకు పోకుండా కొంతమంది యొక్క ఆకలి తీర్చాలనే ఆలోచన అందరిలో వస్తే గాన కొంతమంది ఆకలి తీర్చిన వాళ్ళు అవుతాం. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో మరిన్ని సేవా కార్యక్రమాలు కూడా చేయడానికి మేము కృషి చేస్తాము. ఇందుకు సహకరించినటువంటి హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా ప్రత్యేకంగా రాటకొండ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఫుడ్ బ్యాంక్ వెళ్ళాము. ఫుడ్ అనేది పెద్ద ప్రాబ్లం, చాలా మందికి దొరకదు. సో అందుకే ఫుడ్ రిలేటెడ్ గా నిన్న ఫుడ్ బ్యాంక్ లో చాలా మంది మిగిలిన ఫుడ్ తెచ్చి పెడితే ఎవరైనా తింటారు. అదేలాగా ఈ రోజు అన్నదానం ఎందుకు చేసినామంటే చాలా మందికి ఫుడ్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఒక మీల్ అయినా ఉండాలి, లేకుంటే ఏం చేయలేము అండ్ హెల్దీగా పని చేయలేము. సో ఫుడ్ అనేది వేస్ట్ చేయకుండా అందరూ మిగిలితే ఎక్కడైనా ప్యాక్ చేసి ఎవరో ఒకరి బెగ్గర్స్ ఎవరో ఒకరికి ఇచ్చేయండి. అండ్ కుదిరినంత వరకు అన్న ప్రసాదం ఇలాంటివి చేస్తే ఎక్కువ మంది తింటారు, హెల్దీగా ఉంటారు. Thank you.
నేను పురందర్ బాబు. ఈరోజు మా క్లోజ్ ఫ్రెండ్ చిన్నబాబు విజయశేఖర్ నాయుడు రాటకొండ ఈరోజు బర్త్డే ఉంది. 60 years completed birthday. So ఈ మంచి శుభకార్యంలో ప్లస్ రాటకొండ శ్రావ్య చెన్నై నుంచి వచ్చారు వీళ్ళు. యాక్చువల్గా ఈ అమ్మాయి ప్యారిస్ లో చదువుతూ ఉంటుంది, అక్కడే జాబ్ చేస్తూ ఉంది. సో ఈ గుడ్ అకేషన్ లో బీద వాళ్ళకి, కడుపుతో ఆకలితో ఉండే వాళ్ళకి అన్నదానం చేయాలి, అన్న ప్రసాదం చేయాలి. మనం సొంతంగా పార్టీలు చేసుకుని ఎంజాయ్ చేసే కంటే ఈ నలుగురితో, బీద వాళ్ళతో, అందరితో వీళ్ళ ఆకలి తీరిస్తే ఆ మనసుకి ఆ హ్యాపీనెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. అది లైఫ్ టైం, లాంగ్ టైం నిలిచిపోతుంది. ప్లస్ మీ ద్వారా ఇతరులకు కూడా ఇన్స్పిరేషన్ ఉంటుందని చెప్పని ఈ అమ్మాయి మంచి ఆలోచనతో ఇక్కడ మేము ఈరోజు చేయడం జరిగింది ఈ ఫంక్షన్. చిన్నబాబు వాళ్ళ మిస్సెస్ గారు వాళ్ళు కూడా బాగా కష్టపడ్డారు, అంతా చేశారు. అందరికీ హ్యాపీ, అందరూ వచ్చారు, కోఆపరేట్ చేశారు.